భయ్యా, దీని అమ్మ జీవితం. ఈరోజైతే నాకు భలే సంతోషంగా ఉంది. అది ఎందుకు ఆ సంతోషం అంటే, అది చెప్పే లోపల మీరు ముందైతే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, అది ఏం విషయం అంటే, ఈరోజు మా ఇంటికాడ ఒక చిన్న సన్నివేశం అయితే జరిగింది. ఇదిగో ఈ పిల్లి ఉంది కదా, ఈ పిల్లికి పొద్దున ఒక సుక్క పాలు పోసిన, ఇది తాగి పోయి దాని స్నేహితులను, దాని చుట్టాలను అందరినీ దెంకచీక పెట్టింది మా ఇంటికాడ. ఎంత యూనిటీ చూడండి ఈ జంతువుల్లో. అదే యూనిటీ మన మనుషుల్లో కూడా ఉంటే ఎంత బాగుంటుంది అని అయితే అనిపించింది నాకు. మీకు ఏమనిపిస్తుందో మీరు కూడా కామెంట్లో కామెంట్ చెప్పండి. చూడండి ఈ పిల్లులు ఎంత యూనిట్గా ఉన్నాయో. దానికి పోసి అది తాగి దెంకొని పోకుండా మొత్తం అన్నిటిని వేసుకొని వచ్చింది పోయి. ఇంత యూనిటీ తెలుసా.